హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు పచ్చి కొబ్బరితో halwa ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా ఏం శ్రమ లేదండి. ఇంట్లో కొబ్బరి ముక్క ఉంటే సరిపోతుంది. దీనికి నేను ఒక ఒక కప్పు కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు వేయించుకున్నాను. ఇది కొంచెం వేసుకోవాలంటే ఒక టూ స్పూన్స్ వరకు ఉంటుంది పెసరపప్పు అయితే. ఇది వేసుకున్నాను. అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకున్నాను. ఇది ఉంటే వేసుకుని, లేకపోతే లేదు. అలాగే కొంచెం పాలు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు పాలు వేసుకుంటున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకుంటున్నా. ఈ బెల్లము ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇంత మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో ఒక ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఈ షుగర్ ఎందుకంటే క్యారమెల్ కోసం అండి. ఇది ఒక బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, అప్పుడు sweet కి మంచి టేస్ట్ వస్తుంది అండ్ మంచి కలర్ కూడా వస్తుంది. దీంతోపాటు ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి ఇందులోనే. ఇలా షుగర్లోకి నెయ్యి వేసుకొని బాగా కలపాలి, లేకపోతే మాడిపోతుంది. నాన్స్టాప్గా కలుపుతూనే ఉండాలండి, అప్పుడే మంచి బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు షుగరు నెయ్యి మొత్తం కరిగిపోతుంది. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, అప్పుడే క్యారమెల్ రెడీ అయిపోతుంది. షుగర్ మెల్లగా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. చూడండి, క్యారమెల్ కూడా రెడీ అయిపోయింది. ఇలా కలర్ రావాలి. ఇలా రెడీ అయిన తర్వాత ఇందులోకి పేస్ట్ వేసుకుంటున్నాను, ఇంతకుముందు ప్రిపేర్ చేసుకుంది. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకోవాలి అందులోకి. ఇలా చేయడం వల్ల టేస్ట్తో పాటు కలర్ కూడా బాగా వస్తుందండి. ఇందులోకి ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇందులోకి పెసరపప్పు కూడా వేసాం కదా, అది కూడా బాగా నేతిలో బాగా ఉడకాలి. ఇలా బాగా కలుపుకుంటుంటే చూడండి, మిశ్రమం అయితే ఇలా రెడీ అయిపోయింది.
ఇలా కలుపుతూనే ఉండాలండి, ఒక పది నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే halwa రెడీ అయిపోతుంది. ఇప్పుడు halwa రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇది బాదం ఆకులో వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. అరిటాకు ఉంటే అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది చూడడానికైతే. ఈ halwa అయితే నోట్లో పెట్టుకునే కూడా కరిగిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ halwaలోకి జీడిపప్పు అలాగే కొన్ని పప్పులు ఉంటే వేసుకున్నానండి. ఇందులోకి గార్నిష్గా బజ్జ బాదం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.